కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై మీ అభిప్రాయం ఏంటంటే బాగుందా బాగలేదా పర్వాలేదా? బాగుందండి. ఏ సమస్యలు చెప్తారు? మీకు సమస్యలు ఉన్నాయి మేడం? పెన్షన్ సమస్య కానీ తల్లికి వందనం కానీ
లేదండి పడింది తల్లికి వందనం ఇద్దరు పిల్లలకి పడింది.
మీ ఇద్దరు పిల్లలకు పడ్డది మేడం.
ఎంత- ఎంతమంది అమ్మలోకి వచ్చిన తర్వాత ఈ పది పన్నెండు నెలల కాలంలో ఉన్న మీ అందరూ ఇటువంటి సుపరిపాలన అంటే ఇదేంటి మొదటి సంవత్సరమే మొదటి సంవత్సరంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయి. ఆ, పరిపాలన వచ్చి సంవత్సర కాలం అయింది కదా మరి మీరందరూ కూడా అర్థం చేసుకుని గతం ప్రభుత్వం ఏ రకంగా పాలన ఉంది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా పనిచేస్తున్నాము
చెప్పక్కర్లేకుండా దూసేస్తుంది తెల్లారందే పింఛను ఇచ్చేస్తున్నారు మందులు పెట్టాను నాకు అయ్యో మందులు పుట్టట్టుకుంటున్నా అసలు చాలా బాగుంది ఆ అయ్యో అమ్మవాడికి ఏమో శివ అంట పడిపోయింది ఆ పరిపాలన పరిపాలన అంటే పరిపాలన ఆ తెల్లారంది ఇచ్చేస్తుంది మా తల్లి నాలుగు వేలు ఆ,
ఆ? ఉమ్. ఆ. తల్లికి వందనం ఉమ్. ఆహా. అంటే పెన్షన్
పెన్షన్
ఆ,
ఓకే ఓకే అన్ని బాగానే ఉన్నాయి అయితే ఉమ్.
అన్ని బాగున్నాయి లేదు టీవీలో చూస్తున్నాం కదంటే బాబు నడుక్కుంటా పోతుంటే పరిపాలన అక్కడ మీరు అంటే ఇక్కడికి వచ్చేస్తుందా
కళ్ళెదరే దాని వెళ్ళిపోతా ఉంది ఉమ్.
రోడ్డు రోడ్డు గురించి మొన్న వేసాం కదా ఆ, అదే
ఆ, కేసీఆర్ చాలా బాగుందని చెబుతున్నా కదా మూడు దెబ్బల కంటే అది వెళ్ళి వాళ్ళు చచ్చిపోయి వాళ్ళం మంచి ఎరా చచ్చిపోవడం ఇప్పుడు బంగారు దాకా వెళ్ళిపోతుంది బండి వయసు ఎనభై సంవత్సరాలు వచ్చినా నిమ్మతంగా తోలుకుపోతున్నాను బండి
ఆ. ఉమ్. మన బి రో- ఉమ్. ఇప్పుడు ఇది వరకు మీ రోడ్డు ఇంత గుంతల్లో ఉండేది ఆ.
గుంతలు ఏంటంటే బాబు మోకాళ్ళు లోతుని.
ఓకే దీపం పథకంలో మీకు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉన్నాం ఇది ఫ్రీ
ఆ, మీకు ఏమైనా సమస్యలు
గొడుగు గొడుగు ఉంటే ఏంటి? జాగ్రత్త. బాగుందమ్మా పరిపాలన ఆ?
బాగుందండి చాలా బాగుందండి చాలా మీకే ఇస్తామండి మీరే బాగున్నారు మీ పిల్లలందరూ అందరూ మన ఊళ్ళో అందరూ బాగున్నారండి బాగుంది కదండి బాగుందండి రోడ్లు వేసారు కాలువలు తవ్విచ్చారు ఆ, డబ్బులు తెల్లారందే పట్టుకొచ్చి ఇంటికి ఇస్తున్నారు ఇంతకంటే ఏం కావాలండి బాబు మా అల్లుళ్ళు అందరూ బాగున్నారు ఊళ్ళో అందరూ బాగున్నారండి అందరికంటే ముందు నేను వచ్చానండి నేను ఉన్నానండి ఇంకా
పరిపాలన బాగుంది ఉమ్. పరిపాలన సంవత్సరం పరిపాలన బాగుంది కదా ఉమ్. ఉమ్. ఉమ్.
నాలుగు వేలు పింఛను ఇస్తున్నారండి షెడ్ కట్టించారు దూడలు మేపుకుంటే కండి దూడలండి నాకు దూడలండి వ్యవసాయదారుండండి రైతునండి నేను చదువుకోలేదండి దూడలకు కావాలని కోరితే సేటు గారు దూడలకి షెడ్డుకి రెడీ చేసి చేసి ఇచ్చారండి ఆ గేదెలు గేదెలు మేపుకుంటాను పాల కేంద్రాన్ని పోసుకుంటానండి పాలు నాకు వాటి మీద బాగానే ఉందండి అలా నాకు మీరు
ఉమ్. ఏ షెడ్డు ఉమ్. ఉమ్. షెడ్డు గేదెల షెడ్డు ఉమ్.
మీ పరిపాలన బాగుందండి.
వచ్చాక మాకు డ్రైన్లు పొలం మీద రోడ్లు చాలా సక్రంగా జరిగినాయండి ఈ రకంగా ఇంతకు ముందు మాకు ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాలలాగా ఇబ్బంది పడ్డాం కానీ ఏమీ లేదండి ఇప్పుడు చాలా సక్రంగా జరుగుతుంది మా పొలం నుంచి రోడ్లు వెళ్తున్నాయి చక్కగా ఆ, నేను నేను వ్యవసాయం చేసి నాకు పొలం లేదండి
ఆ. ఉమ్. ఆహా. ఉమ్. మరి చంద్ర ఉమ్. షెడ్ ఇప్పుడు షెడ్ అంటే ఇప్పుడు గోకుల షెడ్
ఆ.
గోగులు లేదండి ఎప్పుడు ఏమీ లేదండి మాట చెప్తున్నాను కదండి
మరి ఇదివరకు ఎప్పుడైనా ఇచ్చారా ఆ? ప- మనకి పాడి బాగుంటేనే మనం బాగుంటాం ఏమ్మా పాడి పాడి ఉమ్.
ఆ, ఓకేనండి ఆ పాడి కేంద్రానికి పోసుకుని అయ్యి మీరు ఇచ్చిన పించి మీద మాకు వెళ్ళిపోతుందండి ఈవిడి నేను మా పిల్లలు ఏదో వాళ్ళు బతకాలు బాగుతున్నారండి చక్కగా వెళ్తుందండి శుభ్రంగా పోతున్నామండి అయ్యా
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. కొంచెం సంతోషం మంచి మాట చెప్పావు గోకులం షెడ్ కూడా గతంలో ఐదు సంవత్సరాలు ఎక్కడైనా ఒక గోకులం షెడ్ ఇచ్చినట్టు చూపించండి ఒక్క రూపాయి ఇవ్వలేదు
ఆ, ఓకే. ఓకే. అండి లేదండి మీరు ఇచ్చారు చక్కగా చేయించేసారండి నాకు ఆనందంగా ఉందండి బాబు
మీరు టీవీలో మాట్లాడుతున్నారు కదండి టీవీలో మాట్లాడుతుని చూస్తున్నామండి ఆ, నా రమ్మానాయుడు గారు రమ్మానాయుడు గారు మాట్లాడుతున్నారు కదండి టీవీలో
ఉమ్.
మా ఎంతో ఇబ్బంది పడ్డాం ఈ డ్రైన్కి
చూస్తున్నామండి చాలా ఆ, చాలా.
ఆ.
చాలా మాకు ఇబ్బందులన్నీ తొలగించేశారు సక్రంగా ఉందండి రోడ్డు మీద రోడ్డు రోడ్లు ఉన్నాయంటే రోడ్డు మీద రోడ్డు ఉంచారు చక్కగా.
రోడ్డు మీద రోడ్డు రోడ్డు మీద రోడ్డు ఈయనే ఈ రోడ్డు మీద రోడ్డు ఆయనే.
పోలే.